సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంఘటన్ శ్రీజన్ అభియాన్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష నియామకం కోసం కార్యకర్తల అభిప్రాయ సేకరణ జరిగింది. జిల్లా అబ్జర్వర్ జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్, ఎమ్మెల్యేలు లక్ష్మీకాంతరావు, సంజీవ్ రెడ్డి పాల్గొన్నారు.
కష్టపడి వారన్ని పెట్ట బాధలన్నీ భరించి మన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసి ఎమ్మెల్యేగా ఎంపీగా మమ్మల్ని గెలిపించారు. మీరు అందరూ మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని చెప్పి చెప్తా ఉన్నా. అయితే అదే ఉద్దేశంతో ఈ రోజు కూడా స్థానిక ఎన్నికలు కొంచెం దూరం పోయినాయి, కోర్టు డిసిషన్ వల్ల స్థానిక ఎన్నికలు పోవడం జరిగింది. మనం అన్ని స్కీములు ఏవైతే మనము ఎన్నికల్లో హామీ ఇచ్చినామో అవన్నీ కూడా మనము సక్రమంగా నెరవేరుస్తూ ఉన్నాం. వందకు వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ చేయాలంటే ఎవరితో కూడా కాదు, కానీ మనం ఎయిటీ పర్సెంట్ అన్ని కూడా కంప్లీట్ చేసి ప్రజల్లోకి తీసుకొని పోతా ఉన్నాం. మనకు పార్టీ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇస్తారు, మేమందరం శాంక్షన్
గట్టిగా మీరు పేపర్ల ద్వారా, టీవీల ద్వారా చూస్తున్నారు. మరి సుప్రీంకోర్టు కూడా మనం అప్పీల్ చేసుకోవడం జరిగింది. త్వరలోనే ఎప్పుడు కూడా ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. మీకు పది రోజులు వస్తాయా, నెల రోజులు వస్తాయా, రెండు నెలలు వస్తాయో, కానీ దాని జరుగుతాయి. మీరందరూ కూడా ముందునే అందరూ తయారైనట్టుగా అన్ని విషయాలు సర్పంచ్ ఎన్నికలతో ఎంపీ జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేద్దామని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, కానీ తప్పకుండా ఆ కార్యక్రమం త్వరలోనే ఉంది. మనమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలం ఒక్కటై మీరందరూ కూడా మన ఎమ్మెల్యే ఎలక్షన్లో కానివ్వండి, ఎంపీ ఎలక్షన్లో కానీ మా నారాయణ ఖేడ్ మళ్ళా పూర్వ వైభవం కష్టపడి తెచ్చుకోవడం జరిగింది. గత పది